Nandyal Kothapalli గ్రామంలో మరకతలింగం విగ్రహ ప్రతిష్టకు ఏర్పాట్లు పూర్తి. టిడిపి రాష్ట్ర కార్యదర్శి, ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ తులసిరెడ్డి.
నంద్యాల జిల్లా ఎన్ కొత్తపల్లి గ్రామంలో వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ తృతీయ వార్షికోత్సవం సందర్భంగా భారీ ఏర్పాట్లు చేస్తున్నట్టు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, ఏపీ రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తమ గ్రామంలో వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ తృతీయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని గ్రామంలోని పురాతన ఆలయాలను పునర్నిర్మాణ జీర్ణోద్ధరణ చేసినట్లు ఆయన చెప్పారు. గ్రామ అభివృద్ధి, గ్రామ ప్రజల, రైతు సోదరుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఎన్ కొత్తపల్లి గ్రామ ప్రజల సంపూర్ణ సహకారంతో ఈ నెల 12వ తేదీ నుంచి 14వ తేదీ వరకు ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. ఈ ఉత్సవాల్లో భాగంగా తమ గ్రామంలో శ్రీ మరకతలింగం, శ్రీ మధుర మీనాక్షి విగ్రహం, శ్రీ మహాధన్వంతరి విగ్రహం, శ్రీ కాలభైరవ విగ్రహం, శ్రీ గురు దక్షిణామూర్తి విగ్రహం, శ్రీ దత్తాత్రేయ విగ్రహం, శ్రీ ఉషా ఛాయాదేవి విగ్రహం, శ్రీ సూర్యనారాయణ జంట నాగదేవత విగ్రహాలను ప్రతిష్ఠించనున్నట్టు తులసిరెడ్డి చెప్పారు. ఈ విగ్రహ ప్రతిష్టలతో పాటు ఎన్ కొత్తపల్లి గ్రామంలోని పురాతన ఆలయాలు అయిన రామాలయం, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో నూతన ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తులసిరెడ్డి తెలిపారు.
అందరికీ నమస్కారం. నంద్యాల మండలం కొత్తపల్లి గ్రామంలో 12, 13, 14 తేదీన, ఈ నెల 12, 13, 14 తేదీలలో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం, అలాగే శ్రీదేవి భూదేవి లక్ష్మీ చెన్నకేశవ స్వామి యొక్క తృతీయ వార్షికోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంగా గ్రామంలో మరకత లింగేశ్వర స్వామి, మీనాక్షిదేవి, కాలభైరవ, మహాధన్వంతరి, దక్షిణామూర్తి, ధన్వంతరి, దత్తాత్రేయ మరియు పాత చెన్నకేశవ స్వామి గుడి నందు విఘ్నేశ్వర స్వామి, కార్తికేయ, గరుత్మంతుని విగ్రహ ప్రతిష్టలు జరుగుతున్నాయి. అలాగే వెంకటేశ్వర స్వామి గుడి నందు ధ్వజస్తంభ ప్రతిష్టన, పురాతన రామాలయం నందు కూడా ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరుగుతున్నాయి. కాబట్టి యావత్ మంది భక్తులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు అందరూ కూడా ఈ కార్యక్రమాలకు హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే నంద్యాల మండలం, బండాత్మకూరు మండలం, మహానంది మండలం, గోస్పాడు మండలం, నంద్యాల పట్టణ ప్రజలు అందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించి ఆశీర్వచనాలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ప్రొద్దుటూరు నుంచి కృష్ణమాచార్య, యోగానంద కృష్ణమాచార్య గారు, శైవక్షేత్రం నుంచి స్వామీజీ శివస్వామీజీ గారు, అలాగే చైతన్య క్షేత్ర ఆశ్రమ నుంచి ప్రణమాత్మంద స్వామీజీ గారు అందరూ ఇచ్చేస్తున్నారు. కాబట్టి తప్పక వచ్చి ప్రతిష్ట కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.